హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో వెయ్యికి పైగా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతో చపాతీ అయితే చూపించబోతున్నానండి. రెగ్యులర్ చపాతీ కంటే కూడా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా మిల్ మేకర్ ఆలు మసాలా కర్రీ కూడా చూపించబోతున్నాను. అచ్చం హోటల్లో వేసే చపాతీ కర్రీ లాగానే ఉంటుందండి. మీరైతే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని రుచికి సరిపడగా ఉప్పును వేసుకున్నాను. అలాగే ఒక స్పూను సన్నగా తురుము పెట్టుకున్న అల్లం తురుమును వేసాను. అలాగే ఒక స్పూన్ వరకు పచ్చిమిర్చి తురుమును వేసుకుని హాఫ్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకునైతే వేసాను. తర్వాత దీనిలో ఒక స్పూను నూనెనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేటట్టుగా ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. మునగాకంటే చాలామంది అయితే ఇష్టంగా తినరు, పప్పులో వేసినా సరే ఏర్పారేస్తూ ఉంటారు. కానీ ఇలా munagaku chapati కనుక చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. అసలు అది మునగాకని కూడా ఎవ్వరికీ తెలియదు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండి ముద్దలాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళని వేసేయద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలండి. ఇలా మాకు ఆకు కనబడేటట్టు ఇష్టం లేదు అనుకుంటే మునగాకును పేస్ట్ చేసేసుకుని కూడా వేసుకోవచ్చు. ఈ పిండి అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీలు అనేవి అంత స్మూత్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పైనుండి మరొకసారి వన్ స్పూన్ వరకు నూనె వేసి బాగా కలుపుకుని ఒక గంట పాటు పిండినైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీ అయితే ఐదు నుండి ఆరు చపాతీలు అవుతాయి. దీన్ని బట్టి మీరు ఎక్కువ కావాలంటే క్వాంటిటీ అనేది డబల్ సైజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ పిండి అనేది సాఫ్ట్గా కలిపేసాను. మూత పెట్టేసి ఒక గంట పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుని రెండు బంగాళదుంపలు వేసుకుని నిండుగా నీళ్లు పోసుకుని బంగాళదుంపలను అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేడి నీళ్ళని తీసుకుని ఒక కప్పు మిల్ మేకర్ని వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే డబల్ సైజ్ అవుతాయి. నెక్స్ట్ అయితే గ్రేవీ కోసం మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసి వేసుకుని మూత పెట్టేసుకుని ఫైన్ పేస్ట్లా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల నూనెని వేసుకుని అరించు దాల్చిన చెక్క, రెండు లవంగాలను వేసుకుని ముందుగా మనం ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసేసుకుని పావు స్పూన్ పసుపు, ఒక వన్ స్పూన్ సాల్ట్ని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకుని ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలి.
ఆయిల్ పైకి సెపరేట్ అయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకుని ముందుగా స్టవ్ మీద పెట్టి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఆ బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకుని అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు మొత్తం కూడా కలుపుకోవాలి. తర్వాత దీనిలో గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళను పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ ఫుల్గా అయితే నీళ్ళని పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ని ఒక స్పూన్ వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు అయితే కర్రీని ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలకైతే ఇలా కర్రీ అనేది దగ్గర పడుతుంది. మనకి ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉంటేనే స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. కాబట్టి కొంచెం ఈ కన్సిస్టెన్సీ ఉండగానే మనం కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న చపాతీ ముద్దని ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఒకసారి మరొకసారి చేత్తోటి ఒక ఐదు నిమిషాల పాటు మెదుపుకోవాలి. పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా చపాతీలు వస్తాయండి. ఇప్పుడు దీన్ని రౌండ్ బాల్స్లా మీకు ఏ సైజులో చపాతీ కావాలంటే ఆ సైజులో బాల్స్ని అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా మనకి ఏ సైజులో చపాతీలు కావాలంటే ఆ సైజులో రౌండ్ బాల్స్లో అయితే చేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని పొడి పిండిలో అద్దుకుంటూ అయితే చపాతీని చేసుకోవాలి. మునగాకు వేసాం కాబట్టి కొంచెం అంటుకునే ఇది ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ అయితే చపాతీని చేసుకోవాలి. మరీ పలుచగా చేసేసుకోవద్దు, అలానే మరీ దలసరిగా చేసుకోవద్దు. మీడియంగా ఉండేటట్టుగా రౌండ్ షేప్లో అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ అయితే చపాతీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అట్ల ప్యానం పెట్టుకుని హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని వేసేసుకుని అటు ఇటు కూడా కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ, లేదంటే నేతిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నూనెని వేసుకుంటూ కొంచెం కొంచెంగా అటు ఇటుగా ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే చపాతీని కాల్చుకోవాలి. చపాతీని కాల్చుకునేటప్పుడు హైలో పెట్టేస్తే మీకు చపాతీ అనేది బిరుసుగా వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇదే విధంగా మిగిలిన చపాతీలన్నిటినీ కూడా కాల్చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చపాతీ అనేది ఎంత సాఫ్ట్గా చేతిలో ఫోల్డ్ అవుతుంది. మీరు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా చేసుకున్నారంటే అంతే ఈజీగా, అంతే టేస్టీగా అండ్ అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయి. దీని కాంబినేషన్గా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను కదా. ఈ కర్రీతో కనుక ఈ munagaku chapati కనుక టేస్ట్ చేస్తే ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ఆనియన్స్ ఎంతమంది తింటారు దీనికి కాంబినేషన్గా? నేనైతే తప్పనిసరిగా చపాతీకి ఆనియన్స్ అయితే వేసుకుని తింటాను. ఇప్పుడు కొంచెం చపాతీ ముక్కను విరుచుకుని ఎక్కువ కర్రీలో పెట్టుకుని తింటే టేస్ట్ చాలా బాగుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.